గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా పూజలు అనగానే మనకు గుర్తొచ్చేది పువ్వులు, నైవేద్యం. నైవేద్యం అంటే ఆ నైవేద్యం చేసే టైం లేదని చెప్పి కొబ్బరికాయ కొట్టడం.
అవును.
ముఖ్యంగా కొబ్బరికాయ లేనిది ఏ పూజ కూడా పూర్తి అవ్వదు.
అవును.
నిజంగా ఎందుకు ఈ కొబ్బరికాయని కొట్టాలంటారు? అది నైవేద్యంగా నివేదన చేయటం మాత్రమేనా, లేదంటే దాని వెనకాల ఇంకేదైనా రీజన్ ఉందా? దాంతోపాటు కొబ్బరికాయ కొట్టిన తర్వాత చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటాము.
హ్మ్.
ఆలయానికి వెళ్ళినా ఇంట్లో కొట్టినా కూడా అది కొంపదీసి పండిపోయింది అనుకోండి, అమ్మో ఇలా అయింది, ఏదో అపశకునం జరిగిపోతుంది నాకు అని చెప్పి, మొలకొస్తేనేమో బాగా అంటే చాలా మంచిగా నాకు కలిసి రాబోతుంది అని ఎవరికి వాళ్ళు ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును.
నిజంగా అది ఎంతవరకు వాస్తవం ఉంది, ఏంటి వాటి గురించి తెలియజేయండి.
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ భగవంతునికి సమర్పించేటటువంటి పూజా ద్రవ్యాలలో ప్రధానమైనటువంటిది టెంకాయ. ఈ కొబ్బరికాయ అనేటటువంటిది భగవంతుడికి చాలా ప్రీతికరం. మీరు అన్నట్టుగా మనం ఏది చెయ్యాలో అర్థం కానటువంటి సందర్భాల్లో, మనకు సమయం లేనటువంటి వాటి సమయాల్లో ఏం చేస్తామంటే ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి భగవంతునికి నివేదన చేస్తాము. కొబ్బరి నైవేద్యంగా చూపిస్తూ ఉంటాం. ఇప్పుడు చాలామంది కొన్ని కొన్ని వ్యాపార స్థలాల్లో కూడా శుక్రవారం వచ్చిందంటే కొబ్బరికాయ కొట్టేసి చక్క దాన్నే ప్రసాదంగా పెడుతూ ఉంటూ ఉంటారు.
అవును.
అంటే కొబ్బరికాయను కొట్టడం వెనక ఆంతర్యం ఏంటి అంటే, కొబ్బరికాయ అనేటటువంటిది మనిషి యొక్క శరీరంతో సమానంగా భావన చేసుకుంటాం సనాతన ధర్మంలో. ఎందుకంటే మనిషి యొక్క శరీరము ఎలాగైతే గట్టిదనంతో ఉంటుందో దాని మీద ఉన్నటువంటి ఆ కొబ్బరికాయ మీద ఉన్నటువంటి టెంక కూడా చాలా గట్టిగా ఉంటూ ఉంటుంది. అలా గట్టిగా ఉన్నటువంటి విధానం ఏంటంటే మనలో ఉన్నటువంటి అహంకారము అని అర్థము. మనిషిలో ఉన్నటువంటి అహంకారం ఎలా ఉంటుందంటే దాన్ని ఈగో కూడా అని అంటూ ఉంటాము. ఆ అహంకారం మనిషి జీవితంలో ఎప్పుడైతే వెళ్ళిపోవడం అనేటటువంటి ప్రారంభమవుతుందో అప్పుడు మన మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా తేలికగా ఉంటుంది. అంటే దీంట్లో అర్థం ఏంటి? మనిషి యొక్క అహంకారపూరితమైనటువంటి దాన్ని బద్దలు కొడితేనే మనలో ఉన్నటువంటి స్వచ్ఛత ఏర్పడుతూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి మనస్సు ఆ భగవంతునికి అర్పితం చేసేటటువంటి విధానం మనకు ఒక మార్గం అనేటటువంటిది ఏర్పడుతుంది. అలాగే మనం ఎప్పుడైతే కొబ్బరికాయ కొడతామో దాంట్లో ఉన్నటువంటి ఆ తెల్లటి భాగం అంతా ఏదైతే ఉంటుందో మన స్వచ్ఛమైనటువంటి మనస్సు అని అర్థము.
ఓకే.
ఆ మనస్సు అనేటటువంటిది ఎలా ఉంటుందంటే భగవంతుడి దగ్గర మనం కొట్టేటటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో మన అహంకారాన్ని వీడి ఆ భగవంతుని యొక్క ప్రేమపూర్వకంగా భక్తిపూర్వకంగా నా మనస్సు, నా యొక్క శరీరంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి మనస్సుని, స్వచ్ఛమైనటువంటి భక్తిని నీ పాదాల ముందు పెడుతున్నాను అని చెప్పేసి మనం ఆ టెంకాయను ఎక్కువ శాతం కొడుతూ ఉంటాం. ఇది ఎలా అంటే ఆచార వ్యవహారంగా చెప్పినటువంటి విధానాలు ఇవన్నీ కూడా.
హ్మ్.
లౌకికంగా తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ఇవన్నీ కూడా భగవంతుడి మీద ఉన్నటువంటి ప్రేరణ పూర్వకంగా మనం భగవంతుడికి నైవేద్యం పెట్టాలి అనేటటువంటి విధానంలో మనకి ఈ ప్రపంచంలో పూర్ణ ఫలం ఏదైనా ఉంది అంటే అది కేవలం కొబ్బరికాయ మాత్రమే.
కొబ్బరికాయ.
అలాగే ఈ సృష్టిలో ఒక టెంకాయలో ఎలా నీళ్లు వస్తుంది, ఎలా మాయమైపోతుంది కూడా ఎవరు కూడా గ్రహించలేరు. ఎక్కడో ఉన్నటువంటి చెట్టు మీద ఉన్నటువంటి ఒక కొబ్బరికాయ మీద ఎలా నీళ్ళు వస్తాయి, ఎవరూ పోయరు.
అవును.
మరి సృష్టిలో ఇంత వింతలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అంటే ఒక కొబ్బరికాయలో ఈ సృష్టిలో ఎలా నీళ్ళు వస్తున్నాయి, ఎవరు ఇస్తున్నారు, ఎవరు పోషణ చేస్తున్నారు, ఎవరు కూడా గమనించలేరు. అంటే ఈ సృష్టిలో పూర్ణ ఫలం ఏదైనా ఉంది అని అనుకుంటే అది కొబ్బరికాయ మాత్రమే.
హ్మ్.
మనకున్నటువంటి అనేక రకాలైనటువంటి కోరికలు ఉంటాయి.
హ్మ్.
ఆ కోరికలు కూడా నెరవేరుకో నెరవేర్చడానికి భగవంతునికి మనం మొక్కుకునేటటువంటి అంటే, స్వామి నా కోరిక నెరవేరితే నీకు పదకొండు కొబ్బరికాయలు కొడతాను, నా కోరిక నెరవేరితే నీకు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాను. ఇలా చాలామంది ఏంటంటే కోరికలకు అనుగుణంగా తమ కోరికలు నెరవేరుతున్నాయి అని అనుకున్నటువంటి సందర్భాల్లో ఆ యొక్క కొబ్బరికాయను కూడా కొట్టి స్వామి స్వామివారి ముందర పెడుతూ ఉంటాము. Because ఏంటంటే కోరిన కోరికలు నెరవేరడానికి కూడా టెంకాయను మనం కొడుతూ ఉంటాము.
ఇప్పుడు కొట్టినప్పుడు అది ఎలా అయితే విడిపోయిందో, కరెక్ట్‌గా విడిపోతే అనుకున్న కోరిక నెరవేరుతుందని, కొంచెం క్రాస్‌గా అయితే ఎవరికో అంటే ఇంట్లో గర్భం అలా రాబోతుంది, ఉయ్యాల అని చెప్పి, ఇట్లా రకరకాల ముక్కలు ముక్కలుగా పగిలితే అమ్మో ఇబ్బందులున్నాయి.
అవును. అవును అవును క్రాస్ అయితే కనుక తొట్లె పలిగింది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. అవునవును అవునవును.
ఇవన్నీ వాస్తవాలా?
ఇవన్నీ ఇవన్నీ కూడా సాధారణంగా మనం ఏర్పరచుకున్నటువంటివి, మానవాళి ఏర్పరచుకున్నటువంటి వాటిలో ఇవి.
అపోహలా? హ్మ్.
అంటే ఏంటంటే ఈ సనాతన ధర్మంలో కొన్ని కొన్ని సంతోషాన్ని ఇచ్చేటటువంటి మాటలు కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్.
అర్చకులు ఏం చేస్తారంటే ఆ క్రాస్లో పలికింది అంటే ఈ సగభాగం పలిగిందంటే శుభమమ్మ మంచిది అని అంటాం. అదే నీ క్రాస్ భాగంలో తొట్లలాగా పలిగింది అనుకోండి, నీకు సంతానం అయ్యేటటువంటి యోగం కనిపిస్తుందమ్మా అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
అదే రకంగా కొబ్బరికాయ కుళ్ళింది అనుకోండి, భగవంతుడు స్వీకరించాడమ్మా, భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు కలిగింది అని చెప్తూ ఉంటాము.
కుళ్ళిపోతేనా?
కుళ్ళిపోతే అంటే ఏంటి అంటే ఇక్కడ ఏదైనా సృష్టించాలన్నా లయం చేయాలన్నా ఆయన దగ్గరే ఉంటుంది కదా, భగవంతుడి దగ్గరే ఉంటుంది.
అవునా? హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ఇచ్చేటటువంటి దాంట్లో ఆ ఏదో కుళ్ళిపోయినా కానీ ఆ అదేదైనా ఇబ్బంది జరిగినా అని కొబ్బరికాయ భగవంతుడు స్వీకరించాడమ్మా అని చెప్తూ ఉంటాము. ఎందుకు భయపడాల్సింది ఏం లేదమ్మా.
అంటే మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు.
ఇప్పుడు కొబ్బరికాయ పైన ఎలా ఉందో చూస్తాం కానీ ఇప్పుడు ఒక మనిషిలో ఒక శరీరం ఎట్లా ఉంటుందో చూస్తాం తప్ప మనసులో ఉన్నటువంటి కోరిక గ్రహించలేం కదా. అలాగే నేను ఇంతకుముందు చెప్పా, శరీరంతో కూడుకుని ఉన్నటువంటిదే కొబ్బరికాయ. మనిషిని మాత్రం చూడగలుగుతాం కానీ మనస్సుని చూడలేము. అలాగే మన మనస్సు కూడా భగవంతుని యొక్క విశ్వాసం మీద ఉండాలి. అంటే ఆ మనసుని భగవంతుడి మీద పెట్టాడు కాబట్టి నువ్వు భగవంతుడు స్వీకరించాడు అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
ఇక్కడ కుళ్ళితే ఏదో మనకేదో జరిగిపోతుంది, ఏదో భయపడాల్సి వస్తుంది, ఏదో కీడు జరుగుతుంది అనేటటువంటి సంఘటనలు ఎవరు కూడా భయపడకూడదు.
ఇప్పుడు పువ్వొస్తుంది కదా గురుగారు, అది దేనికి సంకేతం?
ఎందుకు పువ్వు మంచి అంటే ఇప్పుడు ఇప్పుడు కొబ్బరికాయలో ఉన్నటువంటి లోపల ఉన్న ఏమీ చూడలేం కదా.
హ్మ్. హ్మ్.
కుళ్ళితే ఏమంటాము, అమ్మ మంచిదమ్మ భగవంతుడు ఆరగించాడు అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
అదే ఒకవేళ దాంట్లో పువ్వు వచ్చిందనుకోండి, మంచి అంటే నిండుగా ఉన్నటువంటి పువ్వు వచ్చిందనుకోండి, నీకు శుభాన్ని జరిగేటటువంటి సంకేతాలు దగ్గరలో ఉన్నాయమ్మా, అదృష్టం కలిగేటటువంటి సూచనలు దగ్గరలో ఉన్నాయమ్మా అని చెప్పేటటువంటి సంకేతం. చాలా మట్టుకు కొన్ని కొన్ని పూజా నియమాల్లో వాడేటటువంటి వస్తువులు మనకు శుభాన్ని అశుభాన్ని సంకేతంగా సూచిస్తూ సూచిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఏదైనా కుంకుమ భరణి కానీ పసుపులో పసుపు కుంకుమలు ఏదైనా పట్టుకున్నాం అనుకోండి, కుంకుమ చేయి జారిపోతే చాలామంది అశుభంగా భావన చేస్తూ ఉంటారు. అబ్బా కుంకుమ జారిపోయింది కదా, ఏదో కీడు జరిగేటటువంటి అవకాశం ఉన్నాయి, ఏదో అశుభం జరిగేటటువంటి విధానాలు జరుగుతాయి అని చెప్పి ఎలాగైతే విశ్వసిస్తామో అలాగే ఒక టెంకాయలో కూడా ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు దీపం ఆరిపోయింది అనుకోండి, అబ్బా ఏదో కీడు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి అంటే భగవంతుడి దగ్గర ఏది జరిగినా కూడా శుభ అశుభాల సంకేతాలను సూచిస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అందులో ఈ టెంకాయ ఒకటి. కుళ్ళిపోయింది అనుకోండి, భగవంతుడు స్వీకరించాడు. అదే పువ్వు వచ్చింది అనుకోండి, అబ్బా నీ జీవితంలో నీకు ఏదైనా అదృష్టం పట్టేటటువంటి సూచనలు ఉన్నాయి, నీకు మంచి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేటటువంటి సంకేతాలే ఈ యొక్క విధానాలు అని చెప్పడం జరిగింది. అందుకే
ఇప్పుడు కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచు తీసేయాలి ఖచ్చితంగా అని అంటుంటారు కదా గురుగారు, ఎందుకని?
ఈ నియమం అనేటటువంటిది మన పద్ధతి కాదు, కేరళ లాంటి పద్ధతిలో ఉండేటట్టు.
హ్మ్.
ఇప్పటికీ అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఎలా ఉన్నాయంటే వాళ్ళ వాళ్ళ వంశాచారాన్ని బట్టి ప్రాంతీయ ఆచారాన్ని బట్టి పాటిస్తూ ఉంటారు. మన తెలంగాణ సైడ్ ఎవరు కూడా ఈ టెంకాయ మీద ఉన్నటువంటి పీచు పూర్తిగా తీసేయ్యారు, అలాగే పెడతారు.
హ్మ్.
కొట్టిన తర్వాత కూడా అలాగే పెడతారు. కానీ కేరళ లాంటి ప్రదేశాల్లో కానీ, ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రదేశాల్లో కానివ్వండి, ఈ తమిళనాడు లాంటి ప్రదేశాల్లో కానివ్వండి, వీళ్ళు ఏంటంటే కొబ్బరికాయ కొట్టి ఆ పైన ఉన్నటువంటి పీచును అంతటిని తీసేసి దాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా అక్కడ వాళ్ళకు అది సాంప్రదాయం, మన దగ్గర ఇది సాంప్రదాయం. ప్రాంతీయాన్ని బట్టి ఆచారాన్ని బట్టి సాంప్రదాయాలు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఏ రకంగా పెట్టినా కూడా భగవంతుడు ఆ కొబ్బరికాయని స్వీకరిస్తాడు. కాబట్టి
ఇప్పుడు కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొంతమంది దానికి బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దేవుడి సైడ్ తిప్పి కొంతమంది పెడతారు, కొంతమంది మన సైడ్కు ఉన్నట్టుగా.
పెట్టకూడదు. అవును అవును.
అసలు ఎలా ఈ విధానం అంతా ఎలా ఉండాలి?
అయితే ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టిన తర్వాత కుంకు పసుపు కుంకుమ లాంటివి పెట్టకూడదు.
హ్మ్.
కొట్టే ముందే పెట్టాలి. నువ్వు కొబ్బరికాయ కొడుతున్నావు అంటే మంచిగా పైన నీటితో కడిగేసి చక్కగా శుభ్రపరిచేసి దానికి పసుపు కుంకుమలు పెట్టాలి. మంచిగా నమస్కారం చేసుకుని నీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని ఆ టెంకాయ కొట్టాలి. కొట్టిన తర్వాత దాంట్లో చక్కెర వేసి మాత్రమే పెట్టాలి తప్ప పసుపు కుంకుమ పెట్టరు. ఎప్పుడైతే ఏ భగవంతుడికైతే మనం ప్రసాదంగా నివేదన చేసి మనం పెడతామో దానికి పసుపు కుంకుమ పెట్టకూడదు.
హ్మ్.
ఎలాంటి వాటికి పెట్టాలి? బలి లాంటి వాటికి పసుపు కుంకుమ వేయాలి. ఇప్పుడు మనం గృహప్రవేశం చేసినప్పుడు గుమ్మడికాయ కొడతామండి.
ఓ
గుమ్మడికాయ కొట్టిన తర్వాత దాంట్లో నిండుగా పసుపు కుంకుమ అన్నీ వేస్తాం. అంటే అవి బలి ప్రధానానికి. కుంకుమ అనేటటువంటి దేనికి వాడతామంటే బలి ప్రధానానికి వాడతాము.
ఓకే.
కాబట్టి భగవంతుడికి నివేదించేటటువంటి నైవేద్యాల్లో పసుపు కుంకుమ వాడకూడదు. అంటే నైవేద్యంలో
ఇప్పుడు ఆ కొబ్బరి పెట్టే విధానం ఎటువైపు పెట్టాలి?
భగవంతుడి వైపే పెట్ట భగవంతుడి వైపే పెట్టాలి.
భగవంతుడి సైడ్ ఉండేటట్టుగా.
ఏదైనా మనం కొట్టినటువంటిది ఎవరికి కొట్టామో భగవంతుడికి అర్పిస్తున్నాము కనుక అవన్నీ కూడా భగవంతుడి వైపే తిప్పి పెట్టాలి.
హ్మ్.
అలా పెట్టడం ద్వారా శుభము లాభం కలుగుతుంది. ఇది కుళ్ళిపోతే ఏదో చెడు అనేటటువంటిది కాదు, లేదా దాంట్లో పువ్వు వస్తుంటే అదృష్టం, ఇవన్నీ కూడా భగవంతుడు మనకు అందించేటటువంటి సూచనలు. కాబట్టి దీనికి భయపడాల్సిందో ఆందోళన పడవలసిందో అవసరం ఎలాంటిది లేదమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్.